నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ చరణ్ తేజ్ కోగంటి గారు ఉన్నారు. సైకాలజీ రిలేటెడ్ ఈ మధ్యకాలంలో ఎన్నో ప్రాబ్లమ్స్ మనం చూస్తూ ఉన్నాము. కాకపోతే ఏంటంటే దేనికి కూడా సరైన సొల్యూషన్స్ మనకు దొరకట్లేదు. బట్ ఈరోజు మనము సైకియాట్రిస్ట్ దగ్గర ఉన్నాం కాబట్టి, దట్ చాలా ఫేమస్ కాబట్టి సార్ దగ్గర నుంచి కొన్ని టిప్స్ తీసుకుందాము. And at the same time బయట ప్రజెంట్ జనాలు చాలా రకాల డిప్రెషన్స్ ఫేస్ చేస్తున్నారు కదా, దానికి సంబంధించిన సొల్యూషన్స్ కూడా మనం తీసుకుందాము. నమస్తే చరణ్ గారు.
నమస్తే అండి.
Sir, how you sir?
I'm good. How are you doing?
Yeah sir, I'm also fine. Welcome to Hit TV.
Thank you.
Sir, suicide జనరల్గా ఏంటంటే చాలా ప్యాషన్ అయిపోయింది అనుకోవచ్చు ఇప్పుడు ఇది. ఎందుకంటే ఎగ్జామ్ దగ్గర నుంచి చూస్తుంటే ఎగ్జామ్ ఫెయిల్ అయినా, లవ్ బ్రేకప్ అయినా, లేకపోతే చిన్న చిన్న విషయాలకి, అంటే ఆఫీస్లో బాస్ ఏదైనా అన్నారని తెలిసినా, లేకపోతే ఇంట్లో హస్బెండ్ ఏదైనా చేసా, I mean ఏం చేసినా కానీ సూసైడ్ అనేది చాలా ఈజీగా జరుగుతుంది. కానీ చాలామందికి సైకలాజికల్ డిసీజెస్ వల్ల లేకపోతే ఏంటో తెలీదు, సూసైడ్ థాట్స్ అనేది చాలా ఎక్కువగా వస్తున్నాయి ఈ రోజుల్లో. అండ్ తెలిసిన వాళ్ళు నిన్న ఒక పర్సన్ని చూస్తే ఇవాళ పొద్దున్న చూస్తే హ్యాంగ్ చేసుకున్నారని చెప్పి చెప్తున్నారు. ఇలాంటివి రీసెంట్ టైమ్స్లో కూడా కొన్ని సెలబ్రిటీ ఫ్యామిలీస్లో కూడా జరుగుతున్నాయి. బట్ సూసైడ్ థాట్స్ అనేవి అసలు జనాలకి ఎందుకు వస్తాయి? ఆ థాట్స్ని కంట్రోల్ చేసుకోవాలంటే అసలు ఏం చేయాలి?
ఓకే. సూసైడ్ చేసుకున్నారు అంటే చాలామంది డిప్రెషన్ ఉందని అనుకుంటారు.
అంత డిప్రెషన్లో ఉంటారా? అంటే నిన్న బాగానే ఉన్న పర్సన్ ఈరోజు హ్యాంగ్ చేసుకునే అంత డిప్రెషన్లో ఉంటారా?
అదే అంటున్నాను. డిప్రెషన్‌లో ఉన్నా అని అందరూ అనుకుంటారు.
ఓకే.
ఉండాల్సిన అవసరం లేదు.
లేదా?
లేదు.
ఓకే.
ఇంపల్సివ్‌గా కూడా సూసైడ్ అటెంప్ట్ చేయొచ్చు.
ఓకే.
మాకు వచ్చే చాలామంది పేషెంట్స్ ఇక్కడ నాకు అసలు చచ్చిపోదామని లేదు సార్. నాకు అంతా బానే ఉంది. ఆ కోపంలో ఆ ఫిట్ ఆఫ్ ఆ రేజ్‌లో ఏం చేయాలో తెలియక ఇమ్మీడియేట్‌గా టాబ్లెట్స్ తీసేసుకున్నాను అని చెప్తారు. సో, వాళ్ళకి సూసైడల్ ఇంటెంటే లేదు. చచ్చిపోదామని వాళ్ళకి అనిపించలేదు. అప్పుడు కోపంలో ఏం చేయాలో తెలియక వాళ్ళు వాళ్ళు పనిష్ చేసుకున్నట్టు.
ఓ.
రైట్? సో, ప్రతి సూసైడ్ వెనకాల ఒక డిప్రెషన్ ఉందో, లేకపోతే ఒక పెద్ద ప్రాబ్లమ్ ఉందో అని చెప్పడానికి కూడా లేదు. చాలామంది ఇంపల్సివ్‌గా ఉంటున్నారు ఈ రోజుల్లో.
అంటే ఒక టైంలో కోపం వచ్చింది అంటే ఎదుటి మనిషిని ఏదో ఒకటి చేస్తున్నారు అని చెప్పి అనుకునేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళే పనిష్ చేసేసుకుంటున్నారా?
అంటే ఫస్ట్ నుంచి కూడా పాత రోజుల్లో కూడా ఇప్పుడు హస్బెండ్ ఒక మాట అన్నారు. అయితే మనం వెనక్కి తిరిగి ఒక మాట అంటాము. లేకపోతే మనల్ని మనమే పనిష్ చేసుకుంటాం. కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే నేను చచ్చిపోయి వాళ్ళకి చూపిస్తాను నా వాల్యూ అంటారు.
ఓ.
రైట్? అంటే which is not a correct thought. మనం బ్రతికుండి సాధించిన చచ్చిపోతే ఏం సాధిస్తాము?
100%.
రైట్? సో, ఇంపల్సివిటీ వల్ల చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. కొంతమంది ఆబ్వియస్లీ సివియర్ డిప్రెషన్‌లో ఉండి, కానీ డిప్రెషన్‌లో ఉన్న వాళ్ళు ఇంపల్సివ్‌గా చేసుకోరు. చాలా ఆలోచిస్తారు దాని గురించి. వాళ్ళు గుడ్ బైస్ చెప్తారు. అందరినీ కలుస్తారు. రైట్? కొంతమంది ఆస్తి పంపకాలు కూడా చేస్తారు. రైట్? అన్నీ ప్లాన్ చేసి ప్రిపేర్ చేసి చేసుకుంటారు. ఇంపల్సివ్ అంటే ఆలోచన లేకుండా చేసేది.
ఓకే.
రైట్? కొంతమంది under drug intoxication. Right? Drugs తీసుకొని ఆ దీనిలో ఆ ఆవేశంలో కూడా సూసైడ్ అటెంప్ట్ అనేది చేసుకోవచ్చు.
ఓకే. కానీ డ్రగ్ ఇంపాక్ట్ కూడా సూసైడ్ మీద చాలా గట్టిగా ఉంటుందా సార్?
సూసైడ్ చేసుకోవాలంటే చాలా ధైర్యం కావాలి.
ఓకే.
కదా! అంటే మనకు మనం హర్ట్ చేసుకోవాలంటే మనకు ధైర్యం కావాలి కదా! ఆ ధైర్యం మన బ్యాలెన్స్ మైండ్లో అయితే చేయలేము. తాగున్నప్పుడు కానీ, ఏదైనా డ్రగ్స్ తీసుకున్నప్పుడు కానీ మన బ్రెయిన్ మన కంట్రోల్లో ఉండదు. ఆ టైంలో మనకి ఇన్హిబిషన్స్ ఏమి ఉండవు, భయాలు అవన్నీ తగ్గుతాయి.
ఓకే.
అప్పుడు చాలామంది ట్రై చేస్తారు. సో ఆ డ్రగ్స్ తీసుకోవటం కూడా ఆ ధైర్యం కోసం చేస్తారని నేను అనుకుంటున్నాను. అంటే ఇవన్నీ wrong thoughts, but I'm telling you patient mind ఎలా ఆలోచిస్తానని చెప్తున్నాను.
ఓకే సార్, జనరల్గా మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్లో ఎక్కువగా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు సూసైడ్ థాట్స్తో వస్తారు?
మీరు నన్ను ఒక 5 ఏళ్ళ క్రితం అడుగుంటే 35, 30, 25 అని చెప్పేవాడిని. ఇప్పుడు 12 ఏళ్ళు, అన్ఫార్చునేట్లీ 13 ఏళ్ళు, ఆ ఏజ్ వాళ్ళు కూడా వస్తున్నారు.
12, 13 చిన్న పిల్లలు.
వాళ్ళకి చావనే కాన్సెప్ట్ ఎలా తెలిసిందో కూడా నాకు అర్థం కాదు. అంత చిన్న పిల్లలు వస్తున్నారు.
మీ దాకా వస్తున్నారంటే 100% వాళ్ళ పేరెంట్స్ దాకా ఆ విషయం వెళ్తేనే మీ దాకా వస్తుంది. బట్ ఎలా తెలుస్తుంది పిల్లల గురించి పేరెంట్స్ ఇలాంటి థాట్లో ఉన్నారు అని చెప్పి?
అంటే సో కొంతమంది పేషెంట్స్ థాట్స్ ఏమీ రారు. కొంతమంది యాక్చువల్లీ ఏదన్నా షాంపూ తాగో లేకపోతే వాటెవర్ ఏదన్నా మెడిసిన్ ఓవర్డోస్ చేసుకున్నప్పుడు, ఇంట్లో పేరెంట్స్ దగ్గర మెడిసిన్స్ ఉంటాయి కదా, అవి ఓవర్డోస్ చేసుకుని వస్తారు. వాళ్ళు ఫస్ట్ ఐసీయూలో అడ్మిట్ చేసి స్టమక్ వాష్ అని తీయించి మెడికల్లీ స్టెబిలైజ్ చేసిన తర్వాత నేను వెళ్ళి చూస్తాను పేషెంట్స్ని. కొంతమంది పేరెంట్స్ తీసుకొచ్చి ఈ మధ్యన సరిగ్గా తినట్లేదు, గదిలోని తలుపు తీసుకొని బయటకు రావట్లేదు, ఒక్కడే ఉంటున్నాడు, స్కూల్ కూడా సరిగ్గా వెళ్ళట్లేదు, స్కూల్లో మార్క్స్ తగ్గుతున్నాయి అని చెప్పి తీసుకొస్తారు. అప్పుడు నేను మాట్లాడినప్పుడు నేను ఈ క్వశ్చన్ అడిగితే అప్పుడు చెప్తారు, నాకు అసలు బతకాలని లేదు, చచ్చిపోవాలని ఉంది అని చెప్పి. So when you ask they will tell. చాలామంది ఏమనుకుంటారంటే అడగకూడదు, సూసైడ్ అనే ఒక మాట మనం యూజ్ చేస్తే వాళ్ళకి థాట్ వచ్చేస్తే, ఐడియా వచ్చేస్తే అనుకుంటారు. బట్ ఆల్వేస్ అడగాలి, అడిగే విధంగా అడగాలి. అడగకుండా మనం oh it's not correct.
Sir, కానీ పేరెంట్స్ ఇద్దరు జాబ్కి వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు చాలామంది అలోన్గా ఇంట్లో ఉంటారు. అంటే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అవనివ్వండి, ఎస్పెషల్లీ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లో చాలామంది పిల్లలు ఇంట్లో ఉంటున్నారు. వాళ్ళు ఏంటంటే లేచిన దగ్గర నుంచి ఒక ట్యాబ్ పట్టుకొని కూర్చోవడము, లేకపోతే హోంవర్క్స్ చేసుకునే వంకతో బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ పెట్టేసుకోవడము, ఇలాంటివి చాలామంది చేస్తూ ఉంటారు. వాళ్ళలో కూడా డిప్రెషన్ థాట్స్ ఉంటాయా?
ఫస్ట్లీ స్క్రీన్ అడిక్షన్ అనేది ఒక డిఫరెంట్ టాపిక్ అని చెప్పాలి. స్క్రీన్ అడిక్షన్ వల్ల చాలామందికి anxiety, depression, obesity, early diabetes, hypertension, cholesterol issues, strokes, heart attacks ఇవన్నీ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఎంతమంది స్క్రీన్ వాడుతున్నాం? అందరం ఎక్కువ వాడుతున్నాము.
అవును.
సో మనందరికి కూడా రిస్క్ డెఫినెట్లీ మన జనరేషన్కి రిస్క్ అనేది 2 times high ఉంది పాత రోజుల్లో స్క్రీన్ లేదు ఇప్పుడు దానికన్నా. పైగా మీరు ఇప్పుడు ఆన్లైన్లో కూడా చూస్తే చాలా కాంటెంట్ డార్క్ కాంటెంట్ కదా, థ్రిల్లర్స్, మర్డర్ మిస్టరీస్, లేకపోతే ఇంకా అమెరికన్ షోస్ చూస్తే మోస్ట్లీ ఈ సైకో కిల్లర్ వీటి గురించి వాటి గురించి. సో మనకి ఒక డార్క్ కాంటెంట్ కన్జ్యూమ్ ఎక్కువ చేసి, ఇప్పుడు నేను ఒక మిస్టరీ చూసి పడుకున్నాను, పడుకున్నప్పుడు మంచి కలలు వస్తాయా పీడకలలు వస్తాయా?
డెఫినెట్గా పీడకలే వస్తాయి.
డెఫినెట్లీ పీడకలే వస్తాయి కదా. మనం కన్జ్యూమ్ చేసిన కంటెంట్ వల్లే దాన్ని బట్టి మన బ్రెయిన్ కూడా ప్రాసెస్ చేసుకుంటుంది.
ఓకే.
ఇప్పుడు చాలా చాలా ఇంగ్లీష్ సిరీస్ చూస్తాము, సూసైడ్ ఇమీడియట్లీ చేసుకోవటం, సూసైడ్ చేసిన తర్వాత వాళ్ళ గురించి అందరూ మంచిగా మాట్లాడుకోవటం. నా దగ్గర పేషెంట్ వచ్చారు ఇట్లా, ఆ సిరీస్ చూసి ఓకే నేనంటే ఎవరికి ఇష్టం లేదు, మేబీ నేను చనిపోయిన తర్వాత అందరూ నా గురించి మంచిగా మాట్లాడుకుంటారేమో అని ట్రై చేశానని చెప్పారు.
ఓ.
అంటే తెలిసి తెలియని వయసులో వాళ్ళకు వచ్చే థాట్ వల్ల ఇట్లా అవ్వచ్చు. సో మనం చూసే కంటెంట్ మీద కూడా ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంటుంది.
సో అంత చిన్న ఏజ్లో వచ్చిన వాళ్ళని, లైక్ అంటే బిలో 20 ఇయర్స్ అట్లా వచ్చిన వాళ్ళని మీరు మీ మాటలతో క్యూర్ చేస్తారా? మెడిసిన్స్ కంపల్సరీయా?
రెండు. సూసైడ్ దాకా వెళ్ళారు అంటే that's a big step, అదే సివియర్ కండిషన్ అని చెప్పి.
ఓకే.
మైల్డ్ కాదు, సివియర్ కండిషన్స్ ఎప్పుడైనా మెడికేషన్స్ అవసరం ఉంటుంది. దాంతోపాటు కౌన్సిలింగ్ కూడా, ఎందుకంటే ఆ వయసులో అంత పెద్ద స్టెప్ తీసుకున్నారు అంటే something is wrong with the kid. So definitely counselling కూడా చేయాల్సి వస్తుంది, ఫ్యామిలీ కౌన్సిలింగ్ కూడా చేయాల్సి వస్తుంది, not just పిల్లని ఒక్కనే కాకుండా పేరెంట్స్ని కూడా.
okay. సార్, వన్స్ ఇప్పుడు మీరు ఇక్కడ మెడిసిన్ ఇచ్చి క్యూర్ చేసేసారు, లేకపోతే ఏదో ఒకటి చెప్పి క్యూర్ చేసేసారు. బట్ వాళ్ళకి ఇన్ ఫ్యూచర్ ఆఫ్టర్ మ్యారేజ్ కానివ్వండి, ఒక టైం తర్వాత మళ్ళీ ఆ థాట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
ఎస్పెషల్లీ ఆడపిల్లలకి మళ్ళీ ఎస్పెషల్లీ డెలివరీ తర్వాత డిప్రెషన్ కానీ యాంగ్జైటీ కానీ రిలాప్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ప్రెగ్నెన్సీ తర్వాత రాకపోతే పోస్ట్ మెనోపాజల్ పీరియడ్స్ అయిపోయిన తర్వాత వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మగవాళ్ళకి మోరల్లెస్ రిలాప్స్ అయ్యే ఛాన్సెస్ అంత ఎక్కువ ఉండవు, అన్లెస్ డ్రగ్స్ చేస్తే తప్ప.
ఓకే.
డ్రగ్స్ ఎందుకని పదే పదే అంటున్నానంటే, డ్రగ్స్ చేసినప్పుడు మన బ్రెయిన్లో ఉన్న న్యూరోకెమికల్స్ అనేవి ఆల్టర్ అవుతాయి.
ఓకే.
ఏది ఎంత ఉండాలో అంత ఉండగా మొత్తం పరిమితి అంతా పోతుందన్నమాట, అప్ సైడ్ డౌన్ అవుతాయి. దాన్ని బట్టి లాజికల్ థింకింగ్, ఇంటెలిజెన్స్ ఇవన్నీ తగ్గిపోతాయి.
ఓకే. సో థింకింగ్ని బట్టే ఏదైనా ఉంటుంది అనుకోవచ్చా?
యా, 100%. యా.
ఓకే.
ఇప్పుడు నా ప్రాబ్లమ్స్కి పరిష్కారమే లేదు, చావే పరిష్కారం అని ఒక మనిషి ఆలోచిస్తాడు. చచ్చిపోవటం ఏంటి, ఇది ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు అని ఇంకో మనిషి ఆలోచిస్తాడు. సో మన థాట్ ప్రాసెస్లో ఉంటుంది కదా.
Yes. Yes.
Yeah.
Okay sir, but ఇంతమందిని క్యూర్ చేస్తారు కదా, మీకుంటాయా సార్ స్ట్రెస్ లెవెల్స్, డిప్రెషన్స్ లాంటివి?
Oh yeah, 100%.
అవునా? మరి మీకు మీరు ఎలా చెప్పుకుంటారు?
నో, నేను యాక్చువల్లీ డిప్రెషన్ ట్రీట్మెంట్ తీసుకున్నాను, మెడిసిన్స్ ఒక టైంలో తీసుకున్నాను.
అవునా?
So it's very common.
Okay.
అంటే మరి చాలామంది బయటకు చెప్పరో ఏమో నాకు తెలియదు, కానీ డిప్రెషన్ అనేది చాలా కామన్. ఎస్పెషల్లీ టీనేజ్లో హార్మోనల్ చేంజెస్ వల్ల కూడా డిప్రెషన్ వస్తుంది, ఏమీ రీజన్ లేకుండా. ఫర్ ఎగ్జాంపుల్ నాకు రీజన్ ఏం లేకుండే డిప్రెషన్, నా లైఫ్ చాలా బాగుంది, I come from a good family, financial కూడా ఇష్యూస్ ఏం లేవు, అంత బాగున్నా కానీ I had depressive symptoms.
Okay.
So ఒక పెద్ద కష్టం ఉంటేనే వస్తే అని ఆలోచించాల్సిన అవసరం లేదు.
Okay.
So పైగా మెడిసిన్స్ తీసుకుంటే లైఫ్ లాంగ్ దానికి అడిక్ట్ అయిపోతారని కూడా ఏం లేదు. I took for 7-8 months and I stopped. I'm completely fine. This was 10 years back.
Okay.
So
So depression అనేది అన్నీ ఉన్న వాళ్ళకి కాదు, I mean ఏమీ లేని వాళ్ళకి కాదు, అన్నీ ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది అన్నమాట.
<laughs> yeah, అంటే yeah, definitely how your brain reacts to it కదా, అది మన చేతిలో ఉండకపోవచ్చు కొన్నిసార్లు.
Okay. Yes. Okay. Thank you sir.